సరే, మిగతా రాజకీయాలు నేను మాట్లాడే ప్రయత్నం చెయ్య. కావాల్సింది సమస్య పరిష్కారం. నేను ఎవరి మీదనో నిందలేయడానికో రాజకీయంగా ఎవరినో విమర్శించడానికో నేను రాలేదు. బాధ ఏమనిపిస్తుంది అనంటే, పక్క రాష్ట్రాల నుంచి వచ్చేటటువంటి వాళ్లకు ఆదిలాబాద్లో జాగి చేస్తుందట, ఇల్లు చేస్తుందట, లోన్లు ఇయ్యేస్తుంది, సబ్సిడీలు ఇయ్యేస్తుంది. కానీ ఈ జిల్లాలో ఈ తాలూకాలో పుట్టి పెరిగిన వాళ్ళకు మాత్రం రూల్స్ అడ్డం వస్తాయని కొందరు మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా మీ అందరికి ఒక విజ్ఞప్తి చేస్తున్నా. ఈ కాలనీ వాసుల కొరకు, మీకు పట్టాల కొరకు, మీకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసేందుకు ముందు వరుసలో ఉండి నేను పోరాటం చేసే ప్రయత్నం చేస్తాను. నాకు నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఏదైనా సరే నేను ముందు వరుసలో ఉంటా. ఖచ్చితంగా ఆదివాసుల కొరకు పోరాటం చేసి మీకు రావాల్సినటువంటి హక్కుల కొరకు ఇప్పించే ప్రయత్నం నేను తప్పకుండా చేస్తాను. నేను మొన్న అంతకుముందు జిల్లా కలెక్టర్ గారికి చెప్పిన, అక్కడ కరెంటు కావాలా, వర్షాకాలంలో మరి వాళ్ళు పాములలో తేలులలో తేళ్లు గుట్టంగా ఉంటున్నారు, అడవిలో ఉండి ఆ రకంగా ఇబ్బంది పడ్డారు. కనీసం ఈరోజు ఏదో ఆదిలాబాద్లో ఉన్నటువంటి కనీసం గవర్నమెంట్ స్థలంలో వాళ్ళు ఏదంత గుడి చేసుకొని ఉన్నారు. ప్రభుత్వ బాధ్యత కదా మనం చెయ్యాలనంటే కలెక్టర్ కూడా పాజిటివ్గానే మాట్లాడిండు, నాకు కూడా చెయ్యాలనే ఉన్నది. కానీ కొన్ని కోర్టు కేసులు ఉన్నాయి, వాళ్ళు వచ్చి కోర్టు నుంచి కంటెంప్ట్లు నాకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు అంటే నేను చెప్పిన, మీరు మీ తరఫున ఒక అఫిడవిట్ ఇవ్వండి. ఇది నిజంగా దీనికి ఎవరైనా పట్టేదారు ఉంటే పట్టా వాళ్ళదని తేలిస్తే ప్రభుత్వం వాళ్ళకు డబ్బులు ఇచ్చుకొని మనకేం అభ్యంతరం లేదు. మీరు ఎన్ని కోట్లన్నీ ఇచ్చేయండి సర్కారు తరఫున. నిజంగా ఈ భూమి పట్టేదారుగా అయి ఉంటే, ఆ పట్టేదారు బతికి ఉంటే, ఆ పట్టేదారుకు వారసులు ఎవరైనా ఉంటే ఏ రాష్ట్రంలో ఉన్నా కూడా మీరు గుర్తించి దీని విలువ కట్టి రేపు కోర్టు పట్టేదారు అతడు అని తేలిస్తే అతనికి డబ్బులు ఇస్తామని చెప్పండి. కానీ అప్పటి వరకు మేము వీళ్ళకు ఇళ్లకు మీటర్లు ఇయ్యం, ఇక్కడ నాళీలు కట్టం, బోరింగ్లు ఇయ్యం, ఇక్కడ నీళ్ల సవలతు ఇయ్యమంటే మరి ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి మాట. అంటే దాని మీద గవర్నమెంట్ లెవెల్లో ఒకసారి మీరు మాట్లాడితే బాగుంటుందని కలెక్టర్ నాకు చెప్పిండు. నేను ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తున్నా, వచ్చేటటువంటి ఈ చలికాలం అసెంబ్లీ సమావేశంలో నా మొట్టమొదటి ప్రశ్న కొమరంభీం కాలనీ ఆదివాసుల గురించి ఉంటుంది. నేను ఖచ్చితంగా అసెంబ్లీని వేదిక చేసుకొని నా ఆదిలాబాద్ ఆదివాసులు పడుతున్నటువంటి ఈ కష్టాన్ని దూరం చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది అని నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పేటటువంటి ప్రయత్నం చేసినా మళ్ళీ ఈ అసెంబ్లీ సమావేశంలో ప్రత్యేకంగా ఆ యొక్క ప్రస్తావాన్ని అసెంబ్లీలో నేను ప్రస్తావిస్తాను.